హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ రాజుల కోడి పలావ్. ఈ పలావ్ ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, ఒక 2 table spoon red chilli powder, taste తగ్గ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వేరుశెనగ నూనె, ఒక చిన్న నిమ్మ చెక్క రసం పిండుకొని ఈ మసాలా అంతా చికెన్కి పట్టించి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇదే మసాలా కూడా మనం రైస్కి పట్టించాలి. ఈ చికెన్ బిర్యానీలో స్పెషల్ అదేనండి, వేరుశనగ నూనె అండ్ రెడ్ చిల్లీ పౌడర్ ఎక్కువగా వేసుకోవాలి. నెక్స్ట్ ఈ మసాలా అంతా కూడా మనం రైస్కి కూడా పెట్టించుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుందండి చికెన్. నేను రైస్ కూడా 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ వాష్ చేసి పెట్టుకొని డ్రై చేసి పెట్టుకోవాలి. దాంట్లో కప్పు నెయ్యి వేసుకుని నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని ఒక table spoon red chilli powder వేసి తర్వాత ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసి ఈ మసాలా అంతా కూడా మనం రైస్కి పట్టించుకోవాలి. ఈ రైస్కి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఈ రాజుల కోడి బిర్యానీలో ఇంగ్రీడియంట్స్ వెల్లుల్లి కూడా వేస్తారండి. పీల్ చేసిన వెల్లుల్లి వేసి ఫ్రై చేస్తారు, అప్పుడే దాని టేస్ట్ అనేది వస్తుంది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని వేరుశనగ నూనె ఒక స్పూన్ నెయ్యి కలిపి వేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని దీనిలో యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ బాయిల్ అవ్వడానికి నాకైతే 20 మినిట్స్ అయితే పడుతుందండి. 20 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటూ స్టవ్ మీడియం సైజులో మెయింటైన్ చేయాలి. తర్వాత నెక్స్ట్ బిర్యానీ పాట్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీరా వేసి ఫ్రై చేయాలి. జీరా అనేది 50-50 ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు, 5-6 ఎండుమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసి ఫ్రై చేయాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ కొంచెం కరివేపాకు ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కూడా కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మసాలా పట్టించిన రైస్ కూడా దీనిలో వేసి కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ టేస్ట్ అనేది ఈ రైస్ ఫ్రై చేయటంలోనే ఉందండి. రైస్ అనేది ఫ్రై చేసి తర్వాత మెజర్మెంట్ కొలతతో వాటర్ అనేది పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు బియ్యం అయితే 3 గ్లాస్ వాటర్ పోసానండి, అది గిద్ద మైసూర్ రైస్కి. తర్వాత ఈ రైస్ అనేది 50% కుక్ అయిన తర్వాత మనం స్టవ్ మీద ఉంచుకున్న చికెన్ గ్రేవీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బిర్యానీ రైస్ అన్నది 50% కుక్ అయిన తర్వాత ఈ చికెన్ గ్రేవీని రైస్లో యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ గిద్ద మైసూర్ రైస్ కానీ చిట్టు ముత్యాల రైస్ కానీ కూడా యూజ్ చేయొచ్చు. ఆ చిట్టు ముత్యాల రైస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ బిర్యానీ కాదు ఏ బిర్యానీ అయినా చికెను రైస్ సేమ్ క్వాంటిటీతో తీసుకుంటే బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది. మసాలా విషయానికి వస్తే స్పైసీగా తినేవాళ్ళు కొంచెం స్పైసీగా రెడ్ చిల్లీ పౌడర్ కానీ గరం మసాలా కానీ ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేనైతే పర్ఫెక్ట్గా రైస్కి తగ్గ మసాలా అనేది యాడ్ చేశానండి. మీరు కూడా ఈ బిర్యానీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని బిర్యానీల కంటే ఈ రాజుల కోడి పలావ్ అన్నది చాలా ఈజీ మెథడ్లో తయారు చేయవచ్చు. చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవడం, రైస్కి మసాలా పట్టించుకోవడం, తర్వాత బిర్యానీ ప్రాసెస్ అనేది మామూలే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్తో ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.